హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం అండి, రిజల్ట్స్ టైం అనమాట. ఈ టైంలో రిజల్ట్స్ రాగానే కొంతమంది పిల్లలు ఫెయిల్ అవుతుంటారు. ఫెయిల్ అయ్యారని చెప్పేసి చాలామంది బాగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది రాంగ్ డెసిషన్ తీసుకుంటూ ఉంటారు అనమాట. అసలు వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయాలి? అండ్ అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంతమంది మేడం పిల్లల్ని అసలు ఏ ఏజ్లో హాస్టల్లో జాయిన్ చేయాలి, ఇవన్నీ అడుగుతున్నారండి. ఈ ప్రతి ఒక్క పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ చూడండి అండ్ వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, అందరికీ చాలా హెల్ప్ అవుతాయి. ఓకే, రైట్, ఎస్. మామూలుగా ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యారా, బాధపడుతున్నారా? ఎగ్జామ్స్ ఫెయిల్ అయితే బాధే పడతారు, హ్యాపీ ఏం ఫీల్ అవ్వరు కదా. కానీ ఎందుకు బాధపడతారు? పడండి, ఏడవండి. ఇయర్ మొత్తం చదివారు కాబట్టి బాధ అనేది ఉంటుందన్నమాట. బట్ రాంగ్ డెసిషన్ అనేది ఎందుకు తీసుకుంటున్నారు? మీ ఏజ్ ఎంత, అసలు మీకు ఇవన్నీ ఎలా తెలుస్తాయి? అంత రాంగ్ డెసిషన్ తీసుకునే అంత అవకాశం అసలు అవసరం లేదండి మీకు. మీ పేరెంట్స్ చూసుకుంటారనమాట, వాళ్ళు ఎప్పుడు మీకు హెల్ప్ అనేది ఉంటారు. అంత రాంగ్ డెసిషన్ తీసుకొని మీరు అంత కెరియర్ని పాడు చేసుకునేంత అవకాశం అయితే అసలు అవసరం లేదనమాట. ఎందుకంటే ఇది ఓన్లీ మీకు బేసిక్ అనమాట. ఫ్యూచర్ మొత్తం మీకు ముందే ఉంది. అసలు మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారో మీకు తెలుసా? నేను చెప్పనా? మీరు చదవలేదు, చదవలేదు కాబట్టి ఏమైంది? రాయలేదు, రాయలేదు కాబట్టి ఫెయిల్ అయ్యారు. ఈ మూడు అనేది మీ క్లారిటీ మీకు ముందే ఉందన్నమాట. కానీ ఏడుస్తారు, బాధపడతారు, రాంగ్ డెసిషన్ తీసుకోవాలనుకుంటారు. కానీ ఎందుకో అవసరం లేదు. ఈ క్లారిటీ ఉంది మీకు. మీరు చదవలేదు కాబట్టి రాయలేదు, రాయలేదు కాబట్టి ఫెయిల్ అయ్యారు. బట్ మీరు ఏడ్చేది, ఫీల్ అయ్యేది ఏంటంటే పేరెంట్స్ తిడతారు, తిడతారు పేరెంట్స్. ఎందుకు తిడతారు? కష్టపడి చదివించారు, ఇయర్ మొత్తం ఫీజులు కట్టారు. వాళ్ళు తిట్టేది కోపంతో కాదనమాట, మీ మీద ప్రేమతో, బాధతో అనమాట. అర్థం చేసుకోవాలి కదా మీరు కూడా. అయ్యో ఇంత కష్టపడి చదివించారు కదా, తిడుతున్నారు అంటే తీసుకోవాలి. మీ పేరెంట్సే కదా, వాళ్ళు తిట్టకపోతే ఎవరు తిడతారు? వాళ్ళ కోపమే కనిపిస్తుందా మీకు? వాళ్ళ బాధ, వాళ్ళ ప్రేమ మీకు కనిపించదా? అందుకని మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు తిట్టారు అంటే వాళ్ళు తిట్టిన దాంట్లో ప్రేమ అనేది ఉంది, బాధ అనేది ఉందనమాట. అంత పెద్ద పెద్ద డెసిషన్లు తీసుకోవసరం లేదు. ప్రతిదానికి నెక్స్ట్ ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అసలు ఒక కెరీర్కి కానీ, లైఫ్కి కానీ, లవ్కి కానీ, స్టడీకి కానీ నెక్స్ట్ అనేది లేకపోతే, నెక్స్ట్ ఛాన్స్ అనేది లేకపోతే ఏ ఒక్క పర్సన్ కూడా ఒక్క ముందుకి ఒక్క స్టెప్ కూడా వేయలేమన్నమాట. కంపల్సరీ నెక్స్ట్ ఆప్షన్ అనేది ప్రతిదానికి ఉంటుంది. ఆ నెక్స్ట్ అనేది మీరు యూజ్ చేసుకోవాలి. ఓకే, ఎస్. ఇంకోటి ఏంటంటే ఎందుకు ఫీల్ అవుతారంటే బాగా వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, వీళ్ళు ఏమన్నా అనుకుంటారు, వాళ్ళు నవ్వుతున్నారు, వీళ్ళు నవ్వుతున్నారు. అసలు ఎవరా వాళ్ళు? ఫెయిల్ అయ్యేది మీరు, పెయిన్ తీసుకునేది మీరు, మీ పేరెంట్స్. వాళ్ళు వీళ్ళు గురించి మీకెందుకు? ఈ టైంలో మీరు ఒక సొసైటీ గురించి కూడా తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎలాంటి సొసైటీలో ఉన్నామంటే, ఇప్పుడు మనం బయటకు వెళ్ళామనుకోండి, పడిపోతాము. పడిపోతే మనల్ని లేపే వాళ్ళకన్నా పడిపోయామని నవ్వే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనమాట. అలాంటి సొసైటీలో ఉన్నాము. వాళ్ళని మనం పట్టించుకోవాల్సిన పని లేదనమాట. అంటే అసలు వాళ్ళకి ఆ ఛాన్స్ అనేది ఇవ్వకూడదు. ఎలా అంటే మీకు ఇంకా క్లారిటీగా మేము చదువుకునేటప్పుడు పెద్ద పెద్ద హీల్స్ వేసుకునే వాళ్ళం అనమాట, స్టైల్కి, ఫ్యాషన్కి. మధ్యలో అవి స్లిప్ అయ్యాయి. ఒక్కోసారి స్లిప్ అయితే ఏమయ్యేదంటే, మేము పడిపోయిన దానికన్నా కూడా ఎవరైనా చూసారా అని చెప్పేసి అటు ఇటు చూసుకునే వాళ్ళం అనమాట. ఎవరైనా చూస్తుంటే ఏం చేసేవాళ్ళం అంటే కాలు పట్టేసుకుని అబ్బా దెబ్బ తగిలిందని చెప్పేసి యాక్టింగ్ చేసేవాళ్ళం. ఇక్కడ మా యాక్టింగ్ చేసేసరికి ఆ నవ్వేవాళ్ళు కూడా అయ్యో దెబ్బ తగిలింది కదా అని చెప్పేసి ఇక్కడ ఆ నవ్వటం అనేది ఆపేసేవాళ్ళు. ఇక్కడ మేము ఏం చేసాము, వాళ్ళకి ఆ నవ్వే ఛాన్స్ అనేది మేము ఇవ్వలేదనమాట. ఎస్, నేను చెప్పేది కూడా ఇదే, అసలు మనం నవ్వే ఛాన్స్ అనేది ఎవరికి ఇవ్వద్దు. ఇప్పుడు మీకు అర్థమైంది ఆ ఫెయిల్ అనేది ఎలా ఉంటుంది, ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుంది. అండ్ వాళ్ళకి తెలిస్తే ఫీల్ నవ్వుతారు, వీళ్ళకి తెలిస్తే నవ్వుతారు అని చెప్పేసి ఫీలింగ్ అనేది మీకు వచ్చేసింది. ఇంకో ఛాన్స్ అసలు ఎవరికి ఇవ్వద్దు, ఆ నవ్వే ఛాన్స్ అనేది ఎవరికి ఇవ్వద్దు. పేరెంట్స్ బాగా చూశారు, ఆ బాధని వాళ్ళకి ఇంకోసారి కలుగ చేయొద్దు అని చెప్పేసి పట్టుదలగా తీసుకోండి, ఇంకో ఛాన్స్ తీసుకోండి, రాయండి, పాస్ అవ్వండి. ఇలా ప్లాన్ చేసుకోవాలి, ధైర్యంగా ఉండాలి. అంతేగాని బాధపడటం, ఏడవటం, రాంగ్ డెసిషన్ తీసుకోవటం, లైఫ్ని పాడు చేసుకోవద్దు. చాలా లైఫ్ అనేది ముందే ఉంది, ఇది స్టార్టింగ్ అనమాట మీకు. అందుకని స్ట్రాంగ్గా ఉండండి, స్ట్రాంగ్గా మోల్డ్ చేసుకోండి లైఫ్ని. ఓకే, ఎస్. ఇంకోటి అంటే 1 టైం రాస్తారు, 2 టైమ్స్ రాస్తారు, అయినా సరే సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్ అవుతూనే ఉన్నారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, స్టాప్ చేయండి. అంటే మీకు ఆ స్టడీ సూట్ కాలేదు, వేరే స్టడీని ప్లాన్ చేసుకోండి. మీ మనసులో ఏముంది, అసలు మీరు ఏం చేద్దాం అనుకున్నారు అనేది మీ పేరెంట్స్కి ఓపెన్గా చెప్పేయండి. మిమ్మల్ని కాదని మీ పేరెంట్స్ ఎలాంటి డెసిషన్ తీసుకోరు, మీకే వాల్యూ ఇస్తారనమాట. మీకు ఇష్టం లేకుండా ఏ పని ఏ పేరెంట్స్ చేయరు. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో, నాకు ఈ స్టడీ వద్దు, నేను వేరే స్టడీ చేస్తా అంటే వాళ్ళు ఒప్పుకుంటారు. మీరు ఓపెన్గా చెప్పండి, వాళ్ళు కూడా తీసుకుంటారు, అదే చదివిపిస్తారు. ఓకే, ఎస్. పేరెంట్స్కి అనమాట. ఏ పేరెంట్స్కైనా సరే పిల్లల్ని ఇంజనీర్లు చేయాలని, డాక్టర్లు చేయాలని ఎవరికైనా ఉంటుంది, అవునా? బట్ వాళ్ళ నాలెడ్జ్ ఎంత, అసలు వాళ్ళంత చదవగలరా లేరా, ఫోర్స్ చేస్తే చదువుతారా, బ్రెయిన్ అనేది తీసుకుంటుందా వాళ్ళకనేది పేరెంట్స్ కూడా ఒకసారి చెక్ చేయాలన్నమాట. ఇప్పుడు మార్క్స్ తక్కువ వచ్చినాయి, బెటర్మెంట్ రాశారు, సప్లిమెంటరీ రాశారు, అయినా సరే సక్సెస్ అవ్వలేదు. ఒకవేళ అయినా కూడా వాళ్ళంత పెద్ద పెద్ద చదువులు ముందు ముందు చదవగలరా? అలాంటప్పుడు మనకి వాళ్ళ బ్రెయిన్కి ఎందుకు స్ట్రెస్ ఇవ్వాలి, వాళ్ళకి సూట్ అయ్యే స్టడీనే చదివిపించండి. వాళ్ళంత స్టడీ లాగలేరు కాబట్టి వాళ్ళు బ్రెయిన్ అనేది ఎంత ఉందో మనకి ఈ పాటికి అర్థమవుతుంది అనమాట. దాన్ని బట్టే వాళ్ళ కెరీర్ని ప్లాన్ చేయండి. అంతేగాని ఇప్పుడు వాళ్ళకి మనకేదో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయని చెప్పేసి అంత స్టడీని చదవమని వాళ్ళ మీద మనం రుద్దితే అదేమవుతుందంటే వాళ్ళ ఎక్కువ స్ట్రెస్ అనేది ఫీల్ అవుతారనమాట. అందుకని వాళ్ళ ప్లానింగ్ అనేది ఎలా ఉంది, వాళ్ళు ఏం చదవగలుగుతారు, వాళ్ళ కెపాసిటీ ఎంత అనేది ఉంది తెలుసుకొని దాని వైపే వాళ్ళని మూవ్ చేయండి, వాళ్ళ కెరీర్ అనేది బాగుంటుంది అనమాట. ఓకే, ఎస్. ఇంకోటి ఏంటంటే హాస్టల్లో ఏ టైంలో వేయాలి.
ఏ టైంలో వేయాలి అంటే అది మెయిన్ ఏంటంటే మీ డిపెండెన్స్. డిపెండెన్స్ పక్క పెడితే నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది చిన్నప్పటి నుంచి హాస్టల్లో వేసేస్తారు. సిక్స్త్, సెవెంత్ ఆ టైం నుంచి కూడా హాస్టల్లో వేస్తారు. ఇక్కడ హాస్టల్లో వేయడానికి రెండు రీజన్స్ నేను చెప్తాను. ఒకటి ఏంటంటే ఫౌండేషన్ బాగుంటుంది అని, ఓకే. ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ ఇద్దరు కనుక జాబ్ హోల్డర్స్ అయి ఉండి ఇంట్లో చదివించడం కుదరకపోతేనే హాస్టల్లో వేస్తారు. ఇక్కడ మీరు ఏ చూజ్ చేసుకుంటున్నారు? పేరెంట్స్ ఇద్దరు కనుక జాబ్ హోల్డర్స్ అయితే I accepted, okay. But అలా కాకుండా ఇంట్లోనే చదివించుకోవాలంటే కనుక మీరు కంపల్సరీ హాస్టల్లో వేయకుండా, అంటే ఫౌండేషన్ కోసం చూడొద్దు అనమాట. ఫౌండేషన్ అనేది ఇంట్లో ఉన్న పిల్లలకి రాదా? ఎందుకు చదువుకోరు? హాస్టల్లో చదవకుండా ఇంట్లో ఉండి ఎంతమంది టాపర్స్ ఉన్నారు, ఎంతమంది ర్యాంక్ తెచ్చుకున్నారు, ఎంతమంది కాలేజ్ ఫస్ట్ వచ్చారు? చాలామంది ఉన్నారనమాట. వాళ్ళకి ఇంట్లో ఫౌండేషన్ లేదనా? కంపల్సరీ మీకు పాసిబిలిటీ ఉంటే ఇంటర్ వరకు మీరు ఇంట్లోనే చదివించుకోండి. ఎందుకంటే వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఏ టైం వరకు చదువుతున్నారు, అసలు ఏం చదువుతున్నారు, ఇవన్నీ మనకే క్లారిఫికేషన్ వస్తుంది అనమాట. మనకు అనేది మన కళ్ళ ముందు వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. మనకి మనం చూసుకోగలం, పొద్దున్నే లేపి చదివించుకోగలం, మంచి ఫుడ్ పెట్టగలం టైంకి, వాళ్ళ కెరీర్ని ప్లాన్ చేయగలం. కంపల్సరీ వాళ్ళకి ఫౌండేషన్ బాగుంటుంది. మీకు అవకాశం లేకపోతేనే హాస్టల్లో వేయండి, కానీ అవకాశం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంట్లోనే చదివించుకోండి. చక్కగా చదువుతారు పిల్లలు, మనం చెప్పిన మాట వింటారనమాట. ఓకే, ఇవన్నీ ప్లాన్ చేస్తూ ఉండండి. అండ్ మనకి స్టడీ వైపే వెళ్ళి స్టడీ వైపే కెరీర్ ప్లాన్ చేసుకోవాలని కూడా చాలామంది అనుకుంటారు. కానీ ఒక స్టడీకి కెరీర్కి కూడా సంబంధం లేదనమాట. అంటే కొంతమందికి చేసిన పనులకి అండ్ చేసే వర్క్కి, చేసిన స్టడీకి చేసే వర్క్ కూడా సంబంధం లేకుండా చేస్తారు కొంతమంది, అంటే కుదరకనమాట. ఇప్పుడు నేనే ఉన్నాను, చాలా కోర్సులు చేశాను నేను, చేయాలంటే చాలా ఆపర్చునిటీ ఉన్నాయి నాకు. కానీ నేను ఎందుకు ఇది సెలెక్ట్ చేసుకున్నాను అంటే నా ఫ్యామిలీ కోసం. ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను నేను, కాబట్టి ఫ్యామిలీ మిస్ అవ్వకూడదని నేను ఇది చూజ్ చేసుకున్నాను. దీంట్లో కూడా నేను సెలెక్ట్ అయ్యాను, సక్సెస్ అయ్యాను. నేను చెప్పేది అదే అనమాట. మన కెరీర్ అనేది ఓన్లీ స్టడీ పరంగా కాదండి, చాలా ఫెసిలిటీస్, చాలా ఆపర్చునిటీస్ మన ముందు ఉంటాయన్నమాట. మనం ప్లాన్ చేసుకునే దాన్ని బట్టి మన సక్సెస్ అనేది ఉంటుంది. మీకు దేంట్లో ఇంట్రెస్టో దాంట్లోనే సక్సెస్ అవ్వండి. మీ లైఫ్ అనేది బాగుంటుంది, ఫ్యూచర్ అనేది బాగుంటుంది. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో అది మీ పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి. మిమ్మల్ని కాదని వాళ్ళు వేరే కూడా ఏది చేయించరు. ఓకేనా? ఇలాంటివన్నీ ప్లాన్ చేసుకుంటే ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.